ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి సప్లై చేయండి మామిడికాయ పచ్చడి ఎలా పెట్టానో వీడియో పెడతా ఇలా మామిడికాయలు తెచ్చుకొని పెద్ద వాటిని శుభ్రంగా కడిగి తడి తడి లేకుండా పొడి బట్టతో చూసి ముక్కలు పోసుకున్న తర్వాత ఆ ముక్కలను జోకి దాని ప్రకారం ఉప్పు కారం మెంతిపొడి ఆవాల పొడి వేసుకొని తగినంత నూనె పోసి పువ్వు పెట్టుకోవాలి ఇప్పుడు వీటిని ముక్కలు పోసిన తర్వాత చూపిస్తాను రెండు కిలోల మామిడి వక్కలు పావు కిలో పచ్చి వెల్లిపాయలు అర్ధ కిలో కారపొడి మూడు వందల గ్రాములు ఉప్పు పది ఎండుమిర్చి వంద గ్రాములు శనగపప్పు నాలుగు చెంచాల ఆవాల పొడి నాలుగు మెంతి పొడి నాలుగు చెంచాల జీలకర్ర పొడి స్టవ్ వంట పెట్టినాం స్టవ్ పైన ఇప్పుడు ముగ్గురు పెట్టినాం అందులో అర్ధ కిలో పల్లె నూనె ఒక చెడు పోపిత్తులు శనగపప్పు ఒక పెరికాడు మినపప్పు రెండు మిరపకాయలు ఇలా దూరగా గోలించుకోవాలి ముందుగా మనం ముందుగానే దంచుకొని వేసుకున్న వెళ్ళిపోయాను ఇలా దూరగా గోలించుకోవాలి ఒక చెడు పసుపు మెంతిపొడి జీలకర్ర పొడి ఆవాల పొడి ఉప్పు కారపొడి మాడకాయ వక్కలంద పోసుకోవాలి మాడకే వక్కలు వేసుకుంటా కలుపుతూ ఉండాలి కలుపుతూ ఉండే ఇప్పుడు పెట్టుకున్నాం మొత్తం కలగలిపినాం ఇది ఒక జాడీలు ఎత్తుకొని రెండు తర్వాత కలుపుకోవాలి రెండు రోజులకు మూడు రోజులకు సరి కలుపుకొని ఇలా ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవాలి ఇలా కలుపుకొని మరికాయ పట్టిన పెట్టుడు రెడీ అయింది ఒక ఇది జాడీలో ఎత్తుకోవాలి